INQUILABTV prime time news కి స్వాగతం. విజయనగరం జిల్లాలోని అన్ని మండలాలు, మునిసిపాలిటీల్లో గ్రామ వార్డు సందర్శన కార్యక్రమం ప్రారంభమైంది. ఈ సందర్భంగా జిల్లాలోని బొండపల్లి మండలం ముద్దూరును జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సందర్శించారు. గ్రామంలో అంగన్వాడీ కేంద్రం, ప్రాథమిక పాఠశాల, ఆరోగ్య కేంద్రాన్ని పరిశీలించారు. మధ్యాహ్న భోజన వంటకాలను రుచి చూశారు. జిల్లా కలెక్టర్ అలాగే అంగన్వాడీ కేంద్రంలో పిల్లల వయసుకు తగ్గ బరువు లేరంటూ అసంతృప్తి వ్యక్తం చేశారు. గ్రామంలో నిర్మాణంలో ఉన్న ఆరోగ్య కేంద్రం భవనాన్ని ఆగష్టు 10వ తేదీలోగా పూర్తి చేయాలని ఆదేశించారు. కొళాయిల ద్వారా తాగునీరు సరఫరా కావడం లేదని జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు రెల్లిపేట కాలనీ మహిళలు. తక్షణమే తాగునీటిని కుళాయిల ద్వారా అందించి రిపోర్ట్ చేయాలని గ్రామీణ నీటి సరఫరా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఎందుకు ఎంత మాస్టర్ ఎంత ఉన్నారు?
అప్పుడు 36 ఉందండి రోజు, 34 ఉందండి. 8 బెంచ్లు వచ్చాయి.
ఎంత పెరిగారు? 15 మంది పెరిగారు, ఇక్కడ బెంచ్లు పెరగలేదు కదా.
మాకు యాక్చువల్గా అంటే 8 బెంచ్లు లేదు సార్.
ఈ క్లాస్ రూమ్ అవన్నీ ఎందుకు పెట్టారు? ఈ చెత్త అంతా ఎందుకు పెట్టారు? బియ్యం బస్తాలు అవన్నీ ఎందుకు పెట్టారు క్లాస్ రూమ్లో? ఇది వేరే రూమ్ ఏదైనా స్టోర్ రూమ్లో ఒక రూమ్ వాడుకుంటే మిగతా అంతా మీకు నీట్గా క్లాస్ రూమ్ పెట్టండి. సగం అయ్యి సగం అయ్యి పర్సనల్గా వచ్చి ఈ స్టోరు బియ్యం ఇవన్నీ వేరే ఒక మా రూమ్లో పెట్టుకోమనండి, సపరేట్ ఒక రూమ్ వాడుకోమనండి. క్లాస్ రూమ్ మాత్రం నీట్గా ఉండాలి, ఓకేనా? క్లాస్ రూమ్ నీట్గా ఉండాలి. నీకు వీళ్ళకి పిల్లలకి బల్లలు ఎన్ని కావాలి?
సార్, మాకు కావాలి. బట్ అప్పుడు మాకు కొన్ని స్కూల్స్కి బెంచెస్ కాక 24 కావాలి సార్. 9 అని.
అరే నీకు ఉన్నది 40 స్ట్రెంత్ అయ్యా, బెంచ్కి ఎంత ఉంది? ఏ బెంచ్కి ఎదురండి? చిన్న పెద్ద బెంచ్లు తీసుకోండి.
పెద్ద బెంచెస్
పెద్ద బెంచ్లు తీసుకోండి. ఎన్ని బెంచ్లు కావాల్సి వస్తాయి 40 మందికి?
11.
11 కావాల్సి వస్తాయి. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మీ దగ్గర?
8 ఉన్నాయి సార్.
రెండు రెండు బెంచ్లు ఇస్తారు. కీర్తి, గుడ్ గర్ల్. మీ పేరు ఎం కీర్తన. ఎందుకని పక్క పక్కన కూర్చున్నారు కీర్తి కీర్తన? ఇద్దరు ఫ్రెండ్సా? ఎందుకు ఫ్రెండ్స్ అయ్యారు? ఎందుకు ఫ్రెండ్స్ అయ్యారా? కారణం ఉండాలి కదా ఫ్రెండ్స్ అవుతారు. బాగా చదువుతారా, బాగా ఆడుకుంటారా, బాగా తింటారా, బాగా కొట్టుకుంటారా? రీజన్ ఏంటి?
అది ఎందుకు కలిసి ఉంటారు అన్నా నేను. ఎందుకు ఇష్టం? ఆ పిల్లల్ని ఎందుకు ఇష్టం లేదు నీకు? ఏదో రీజన్ ఉండాలి కదా, ఏదో ఒక విషయం ఉండాలి కదా. నేను అదే చెప్పాను, బాగా ఆడుకుంటారా, బాగా కొట్టుకుంటారా, బాగా తింటారా, బాగా ఇంకేం చేస్తారు? ఏది చెప్పండి, వేరే బాగా చదువుకుంటారా? ఈ కథలు చెప్పండి, ఈ కథలు చెప్పలేదు. కూర్చో. ఏం చదువుతున్నారు? కొత్తగా ఇచ్చిన బ్యాగ్ ఏది?
చూపించి పైకి ఎత్తాం.
ఇది కొత్తగా ఇచ్చిన బ్యాగ్.
బ్యాగ్ స్టార్టింగ్
బెల్ట్ ఏది పెట్టుకున్నావా? నీ షూ ఏది అసలు? ఎందుకు పడదు? సాక్స్ వేసుకో.
సాక్స్ వేసుకొని వేసుకో.
సాక్స్ వేసుకో.
సాక్స్ వేసుకొని వేసుకో. అప్పుడే
సాక్స్ వేస్తున్నావా? సాక్స్ వేసుకుని షూ ఎట్టేస్తా నువ్వు?
సాక్స్ షూ కూడా
ఎందుకు పడతావు?
స్కిన్ ఎలర్జీ ఉంది.
ఆర్డబ్ల్యూఎస్ గారు ఏంటి సమస్య ఏంటి?
సార్, ముందు వచ్చింది సార్, ప్రాసెస్ అయింది, చేయిస్తున్నాం సార్. ఆల్రెడీ
ఎన్ని రోజులు పడుతుంది నీకు? ఎప్పుడు గెలుస్తారు వాళ్ళు?
ఒక 2-3 డేస్.
నో, నాకు రేపు ఈవినింగ్ కల్లా అవ్వాలి. రేపు
అది మీరు కొంచెం మోటార్లు పెడుతున్నారు సార్, అక్కడే ప్రాబ్లం
ఆపండి అయ్యా, కేసులు పెట్టండి అయ్యా, కేసులు పెట్టండి. ఏం చేస్తారు మీరు? కేసులు పెట్టండి. ఇంతమంది స్టాఫ్ ఉన్నారు ఇక్కడ, 11 మంది ఉన్నారు, కేసులు పెట్టలేరా? దొంగ మాటలు పెడతలే.
అక్కడే ప్రాబ్లం.
పీకైతే మళ్ళీ పెడతారు. కేసులు పెట్టండి ఒకేసారి. దొంగ మాటలు పెడతానికి వీల్లేదు. నాకు రేపు ఈవినింగ్ కల్లా వీళ్ళకి నీళ్ళు రావాలి. ఎండిఓ గారు మీరు పర్సనల్గా వీళ్ళకి ఇళ్ళకి వెళ్ళి నీళ్ళు వచ్చిన లేదు, నాకు రేపు సాయంత్రం ఫోన్ చేసి చెప్పాలి మీరు నాకు. ఏ బాబు
సార్
ఏదమ్మా ఈవినింగ్ కల్లా నాకు నెంబర్, రేపు ఈవినింగ్ నీళ్ళు వస్తాయి. రాకపోతే ఆయన ఎండిఓ గారు ఫోన్ చేస్తారు, లేకపోతే ఇల్లు నేను వస్తా.
చేస్తారు, ఇప్పుడే వేస్తారు. అది ఆల్రెడీ ఇచ్చారు నిన్నే, మొన్న ఇచ్చారు.
అర్థమైందా? మీకు రేపు సాయంత్రం కల్లా నీళ్ళు ఇస్తారు మీకు. ఆ విషయం ఎండిఓ గారు చూసి నాకు చెప్తాడు. రాకపోతే ఇల్లు నేను వస్తాను మళ్ళీ. ఓకేమ్మా? ప్యాడీ. మండలకి సాక్షినా?
ఏఏ టు ఏడిఏ వరకు హైదరాబాద్ ఇచ్చారు సార్.
ఓకే ఓకే.
ఈ రోజు బాగా ఎక్కింది.
ఇక్కడ ఎన్ని ఎకరాలు ఉంది కల్టివేషన్ ల్యాండ్? ఏ స్టేజ్లో ఉంది అది? ఇంకా నర్సరీలో ప్లాంటేషన్ స్టార్ట్ అవ్వాలి. ఎప్పుడు మొదలు పెడతారు?
మొన్నే వేసారు సార్.
హార్వెస్ట్ ఎంత అయింది?
లేట్ అవుతుంది సార్. యాక్చువల్గా మెయిజ్ ఉంటుంది సార్.
ఏ వెరైటీ వాడుతున్నారు వీళ్ళు?
బయట నుంచి
తీసుకుంటారు కదా, ఏం వాడుతున్నారు చెప్పండి. మీరు ఇల్లు బాగా చూసారా? చూసినప్పుడు ఏం వాడుతున్నారు? మీరు నర్సరీ చేసి ఉంటారు కదా, ఏ అదే కదా వాడుతున్నారు. 11 21 కదా ఏరియా మొత్తం అదే కదా వాడేది. మరి నువ్వు చూసిరా అయ్యని చెప్తావు. నేను మేజర్, నేను ప్యాడీ గురించే మాట్లాడతాను, మేజర్ గురించే మాట్లాడతాను.
స్వర్ణ 11 1121 మనం ఇస్తున్నాం సార్.
11 21 వాడతారు మన వాళ్ళు. బొండాలు వాడట్లేదు ఎవరు? బొండాలు వేయట్లేదా?
లేదు సార్.
ఎందుకని?
దానివల్ల ఏమవుతుందంటే మెయిజ్ హార్వెస్ట్
ఎందుకంటే అట్లా మరి అంత ఊరంతా బాగా వచ్చేస్తుంది నాకు అట్లా చెప్పు.
చెప్తాను. ఇది ఇందులో మొత్తం ఏంటంటే పైపులు ఏంటంటే ఇది పెట్టేసాం సార్. కొట్టించి మిషన్ పెట్టి కొట్టించి మనుషులు పెట్టాం సార్. అవి ఏంటంటే ఈ హెచ్డి పైప్తో మొత్తం పోసామండి. అయినా కొంత ఇదయ్యిందండి. అయితే ఇప్పుడు వీరు చెప్పింది ఏంటంటే కొంతమంది మోటార్లు పెడుతున్నారు డైరెక్ట్గా.
సరే ఉండండి, అసలు ఏం చెప్తాను ఏం బాబు ఏంటి సబ్జెక్ట్ ఉంటుందా? మిగతా నువ్వేం చదువుతున్నా? ఎంఎస్ అయిపోయిందా? ఎక్కడ? కృష్ణా కాలేజీ. మరి ఎందుకున్నా ఇక్కడ రాకూడదు ఏంటి? మొదలైపోయింది కదా. నువ్వేం చదువుతున్నా? అయిపోయిందా? ఎక్కడ? ఏ ఇయర్ ఇప్పుడు? ఎక్కడ? మరి కాలేజీ మనసు ఎక్కడ ఉన్నాయండి? గోదావరి కాలేజీ. నీ గోల్ బీఎస్సీ అయిన తర్వాత ఏం చేస్తా? బీఎస్సీ అయిన తర్వాత ఏం చేస్తా? ఏం ట్రై చేస్తావు? అసలు నీకు క్లారిటీ లేదా? క్లారిటీ లేదా? పలానా పోస్ట్ పడద్దు, లేదా పలానా ఇది పడద్దు, నేను ఇదే ప్రిపేర్ అవుతాను, ఇదే తెచ్చుకుంటాను లేదా? ఇది వేగ్గా ఏది పడితే అది అంటే ఎట్ట కుదిరితే? డిగ్రీ చదువుకు వచ్చిన తర్వాత మీకు ఒక ఐడియా ఉండాలి కదా, ఒక ప్లానింగ్ ఉండాలి కదా, ఒక గోల్ ఉండాలి కదా. ఏం లేకుండా ఇదిగో ఏదో టెంపుల్ పక్కన కూర్చొని కబుర్లు చెప్తున్నారు అందరూ.
బాబు నమస్తే బాబు, నీళ్ళు లేదు బాబు.
ఒక్కరు చెప్పండి, ఒక్కరు చెప్పండి, నాకు అర్థమయ్యేదంటే ఒక్కరు చెప్పండి, నాకు ఒక్కరు చెప్పండి.
సార్ ఇదంతా నీళ్ళు
ఎక్కడ నాకు
అయినా ఒక కొలాయి సాలు తెలియదు ఎందుకు వచ్చిన మాట?
ఏం కావాలి చెప్పండి నాకు. మీరు ఒక్కరు ఎవరు మాట మీరు ఉండండి అమ్మా, మీరు ఉండండి.
మంచి.
ఎలాగ తీస్తారా? అది ఇవాళ ఎటు తీసారా? ఇప్పుడు బాగానే ఉంది. డ్రైన్ బాగానే ఉంది.
ఈ పోరే పోతే అంతా పోరే.
డ్రైన్ అయితే బాగానే ఉంది, వాటర్ వెళ్ళిపోతుంది బాగానే. ఓకే, నువ్వు అలాగ ఉంచావనుకో మళ్ళీ రేపు వస్తాడు ముందుకి, నువ్వు మారిపోతావు, ఇంకోటి ఎవడో వస్తాడు, వాడు గుర్తుండదు, వాడికి తెలియదు.
అలాగే అలాగే
ఫోటోని ఫోటోస్ తీసాను. ఇదేంటమ్మా
ఇది నీటి సమస్య సార్, గ్రామంలో నీటి సమస్య మీకు చెప్పాను కదా.
రేపు అయిపోతుందన్న రెక్టిఫై అవుతున్నాను ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు చెప్తున్నారు కదా, ఏఈ గారు
అవును
వస్తారు వెళ్ళారు. అది వెళ్ళి ఇదివరకు ఆ గ్రామంలో ఏంటంటే తమటాడ గ్రామంలో ఏటైందంటే సార్,
నాకు ఏ విషయం చెప్పండి అది. ఇంకేంటమ్మా?
ఇదేంటంటే సార్, ఉపాధి హామీలోని అంటే పైతూరులో ఉన్న వాళ్ళందరికీ అటెండెన్స్ వేసేసుకొని అక్కడ వాళ్ళకి కొంత అమౌంట్ ఇవ్వడం, మిగతా అమౌంట్ వీళ్ళు ఉంచేసుకోవడం, మేటీలు ఇద్దరు కూడా.
నువ్వు ఎండిఓ గారిని నమ్ముతావా?
నమ్ముతాను సార్.
మీరు ఎండిఓ గారు మీరు ఎంక్వైరీ చేసి నాకు 2 రోజుల్లో రిపోర్ట్ అవ్వండి. రిజిస్టర్లతో సహా కావాలి నాకు. ఎంతమంది మేట్లకి ఇరెగ్యులర్గా అటెండెన్స్ చేశారు, ఎంత ఏంటి మీకు ఎక్కువ వచ్చేది ఏంటి?
సార్ ఇప్పుడు వర్షాలు వల్ల ఉండడం వల్ల ఎక్కువ
నీకు ఎక్కువ వచ్చేది ఏంటి?
బాడీ పెయిన్స్, జాయింట్ పెయిన్స్.
ఇది చూడమ్మా రాలేదు.
ఎంతమంది చెప్పు, నీ పని నువ్వు చేసుకో, నా పని నేను చేసుకుంటా.
Maximum 25 members వస్తారు సార్. 15 to 25.
A main ఏంటి?
మెయిన్ హెచ్డిఎన్, డిఎం బై హెచ్డిఎన్ వస్తారు సార్. జనరల్ ఓపీ వస్తారు sir. Body pains, joint pains, అయినా వూండ్ హీలింగ్స్ అలాంటివన్నీ వస్తాయి సార్.
ఎందుకు వస్తున్నాయి? 145, 150 ఉంటుంది. 150 చెప్పినా, 140 ఉందని చెప్పినా.
పిహెచ్సిలో కూడా చేస్తారు సార్.
ఇక్కడ నువ్వు చేస్తున్నావు ఎక్స్పైరీ లిస్టు, మెడిసిన్స్ ఎక్స్పైరీ మరి ఎక్కడ చేస్తున్నారు?
లేదు సార్ ఇక్కడ. అంటే అక్కడ నుంచి తీసుకొని వచ్చుకుంటాం కదా సార్, ఆ లిస్ట్లో.
ఎక్కడ చేస్తున్నారు అది మీరు? ఎక్కడ చేస్తున్నారు? ఈ లిస్ట్ మీరు చేస్తున్నారమ్మా?
అక్కడ ఫార్మసిస్ట్.
చేస్తున్నారా? ఎంతమంది ఉన్నారు నీకు హౌస్ హోల్డ్స్ అని?
390 సార్.
ఎంతమంది ఉన్నారు?
సర్వే ప్రకారం 17.
దేనికి మరి నీకు ఇక్కడ హౌస్ హోల్డ్ ఎందుకు కనపడుతుంది?
అంటే సర్వే మొత్తం మన ఊరు జనాభా 17 మంది పిల్లలు సార్.
ఏంటమ్మా ఇది? ఉండాలి. మీ హౌస్ హోల్డ్స్ ఎన్ని? 390 అంట. ఎక్కడికి వెళ్ళారు మైగ్రేట్ అంటే? ఎందుకు వెళ్ళారు? ఎన్ని కుటుంబాలు ఏమైనా ఉన్నాయని లిస్ట్ ఉందా? ఎన్ని కుటుంబాలు వెళ్ళి నీకేం లిస్ట్ ఏం చేస్తున్నా? ఏం సర్పంచ్ గారు? అది కాదండి, ఎందుకు మైగ్రేట్ అయిపోతున్నారు మీ ఊరు నుండి? కరెక్టేనండి. ఇప్పుడు ఎంతమంది అక్కడే ఉండిపోతున్నారు, మళ్ళీ రావట్లేదా? రావాలి కదా, ఫ్యామిలీ మొత్తం వెళ్ళిపోతున్నారు. పిల్లలు ఒకసారి చెక్ చేయించండి, మరి సర్వే చేయించండి.
Sir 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 yes sir
okay, మొత్తం అన్ని హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. ఎంతమంది పోయి చెప్తున్నారు? మైగ్రేషన్ ఎంతమంది, అది కరెక్టా కాదా?
sir sir
ఎందుకు ఒకటి ఎందుకు మైగ్రేట్ అవుతున్నారు? ఒకటి migrate అవ్వడం నిజమైతే ఎందుకు మైగ్రేట్ అవుతున్నారు?
sir sir sir.
అవ్వకపోతే పిల్లలు ఎక్కడ ఉన్నారు? మీది తప్పే. గర్భిణీలు ఎంతమంది ఉన్నారమ్మా? గర్భిణీలు ఎంతమంది ఉన్నారు? 390 కుటుంబాలు ఉంటే సర్వే ప్రకారం 4 నెలలు చెప్తున్నారు మీరు. ఏమ్మా మీరేంటి సూపరింటెండెంట్ సూపర్వైజర్, మీరు చెప్పండి, 390 మంది అయితే ఎంతమంది గర్భిణీలు ఉండాలి? ఎంతమంది గర్భిణీలు ఉండాలి? 390 మందికి 8 10 15 మంది ఉండాలి. మీ లెక్కలే కదమ్మా, నేను నా లెక్కలు చెప్పట్లేదు, మీ డిపార్ట్మెంట్ లెక్కలే చెప్తున్నా నేను. స్పూన్ ఉందా? ఎన్ని గుడ్లు పెట్టావు?
ఈరోజు ఎంత అండి ప్రజెంట్? 44.
ఎన్ని గుడ్లు పెట్టావమ్మా? 45 మంది 50 ఎందుకు పెట్టా? కాదమ్మా, ఇది ఎలా పెడతా పిల్లలకి? ఇది ఇది ఎలా పెడతా పిల్లలకి? తీసి పగిలిపోతుంది, తీసి. ఎంత ఇస్తున్నావు? కొంచెం ఇస్తున్నావు. తినండి మీరు, తింటే మీరు తినండి. మీరు తిని చూసి బాగుందంటే పెట్టండి, నాకు ఉప్పు తక్కువ ఉప్పు వేయండి. ఎవరు మీ విలేజ్ సెక్రటరియట్లు ఎవరు ఉన్నారు? ఒకసారి చూడాలి అది. ఓకే, 190 గృహాల కంటే ఎక్కువేం కాదు. ఒకసారి ఇంటింటికి తిరిగి ఎక్కడున్నారు అసలు పిల్లలు, ఎక్కడున్నారు, తల్లులు ఎక్కడున్నారు, బాలింతలు ఎక్కడున్నారు, దీని మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఓకే, ఒకసారి నాకు 3 రోజులు నాకు మొత్తం మీ 11 మంది విలేజ్ సెక్రటరియట్లు ఉన్నారు కదా, కావాలంటే వాళ్ళని సర్వే చేయించినాను. నాకు 2 రోజుల్లో రిపోర్ట్ కావాలి, ముందు తప్పకుండా కావాలి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.